హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Prakruti niyamam channel. ఈ వీడియోలో ప్రకృతి ఇచ్చే ఒక మంచి ఔషధం మొక్క కోసం అయితే చెప్పుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే నేచర్కి సంబంధించిన అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఏమాత్రం ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మనకి పంట పొలాల్లో, పంట గట్ల మీద, రోడ్డు ఇరువైపులా దొరికే ఒక మంచి ఔషధ మొక్క కోసం అయితే మనం చెప్పుకుందాం. సో ఈ మొక్క అందరికీ తెలుసు, దాని పేరు తెలుసు, కానీ దాని ఉపయోగాలు అయితే ఎవరికి చాలా మట్టుకు తెలియదు. సో ఈ మొక్క కోసం మనం ఇవాళ అయితే కొద్దిగా తెలుసుకుందాం. దీని పేరు kasivinda. ఇంకోండి, kasivinda. ఇది kasivinda అనమాట. ఇది చాలామందికి తెలుసు. ఇందులో రెండు రకాల మొక్కలు ఉంటాయి. ఒకటి చిన్న kasivinda, రెండు పెద్ద kasivinda. ఇది చిన్న kasivinda. అయితే దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే చాలా మట్టుకు దీనికోసం తక్కువ తెలుసు. కానీ మనం తెలంగాణలోకి వెళ్ళిపోతే ఇలాంటి లేత ఆకులతో పచ్చడి చేసి తింటారు. సో ఇది తినడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దానికోసం ఇవాళ మనం చెప్పుకోవచ్చు. ఇది ముందుగా పచ్చడి చేసి తినొచ్చు, లైట్గా చేదుగా ఉంటుంది. సో తినదగ్గదే ఇది. చాలా మంచి ప్లాంట్ kasivinda. హిందీలో దీని పేరు కసింద అని కూడా అంటారు. సో ఇది మంచిది. వాత పిత కపాలని బ్యాలెన్స్ చేయగల మొక్కలు ఇది ఒకటి అని చెప్తారు. ఇది kasivinda. అయితే దీని మనకి ఎలా ఉపయోగపడుద్ది, సో దీన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు డీటెయిల్గా అయితే చెప్పుకోవచ్చండి. ఫస్ట్ మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ, అదే అతిమూత్ర వ్యాధికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది ఎలా పనిచేస్తుంది, మీరు చెట్టుని ఉండగానే ఇలాగా ఈ కాయలు ఉంటాయి కదండి, ఇవి తెచ్చుకోండి. ఒక పావు కేజీ పావు కిలో కాయలు తెచ్చుకోండి. పావు కిలో కాయలు తెచ్చుకొని వీటి గింజలు ఉంటాయి, మీకు వచ్చి చూపిస్తాను చూడండి. సో ఇవి గింజలు. ఇలాంటి గింజలు మంచివి, తాలు గింజలు లేకుండా మంచివి హెల్తీగా ఉన్న గింజలు అయితే తీసుకోండి. మంచి తీసుకొని ఒక పావు కేజీ గింజలు తీసుకోండి. పావు కేజీ kasivinda చెట్టు ఇలాంటివి ఉంటాయి, పావు కేజీ గింజలు తీసుకోండి. తీసుకుని పావు కేజీకి సమానంగా బెల్లం తీసుకోండి. తీసుకొని దంచి చిన్న చిన్న ట్యాబ్లెట్లు చేసుకోండి. చేసుకొని రోజుకి 2 ట్యాబ్లెట్లు 40 రోజులు వేసుకోండి. ఎలాంటి అతిమూత్ర వ్యాధి అయినా ఎగిరిపోద్ది. చాలా బాగా పనిచేస్తుందండి. దీనికి చాలా రిజల్ట్ ఉంది ఆయుర్వేదంలో. దీన్ని అతిమూత్ర వ్యాధికి, ఎర్లీ యూరిన్కి, యూరిన్ ఇన్ఫెక్షన్లు ఎలాంటివి అయినా సరే తగ్గిపోతాయి. చాలామందికి వెళ్తారు, బాత్రూమ్కి వెళ్తారు, యూరిన్ వేసుకుని వస్తారు కదా, కూర్చున్న ఒక 10 నిమిషాలకు మళ్ళీ 5 నిమిషాలకి వెంటనే వాళ్ళకి బాత్రూమ్కి వెళ్ళే స్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి ఈ కాయలు గింజలు. లేదు మేము ఇలా చేసుకోలేము అనుకున్నప్పుడు మీరు అలా పొలాలంటే వెళ్ళినప్పుడు వెళ్తుంటారు కదా, అప్పుడైనా ఒక 4 గింజలు తినండి. కాకపోతే నేను మీకు తిని కూడా చూపిస్తాను చూడండి, మీరు చెప్పేది మీకు నమ్మకం కలగడానికి. సో నేనైతే తింటానండి. ఇవి తినడం వల్ల మనకి ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉండదు. సో నేను చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్పడం విన్నాను, నేను స్వయంగా తిని అనుభవం కూడా చూశాను. చూడండి గింజలు. అంతే, ప్రకృతి మనకు చాలా ఇచ్చింది. మనం ప్రకృతి మనకు చాలా నేర్పింది, మనం ప్రకృతి నుంచి ఏమి నేర్చుకోం. సో ఇవి అతిమూత్ర వ్యాధికి చాలా బాగా పనిచేస్తాయండి. రెండో ఉపయోగం ఏంటంటే పక్షవాతం, పెరాలసిస్ అంటారు కదా, పక్షవాతానికి ఇది నెంబర్ 1గా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే పక్షవాతానికి ఇలాంటివి ఆకులు ఒక పావు కేజీ ఆకులు తీసుకోండి. తీసుకొని దానికి సమానంగా ఆవు వెన్న తీసుకోండి. తీసుకొని రెండు కలిపి దంచండి. లేదంటే ఇది ఒక ఆకు తీసుకొని దంచినా పర్లేదు, దీని రసం కావాలి మనకి. దీని రసం తీసుకొని ఈ ఆవు ప్యూర్ ఆవు వెన్న, ఏదో మీకు ప్యాకెట్ పాల్లో గటా వచ్చి ఎన్నలు గటా తీయకండి. మనకి ఏదైనా నేచర్ అంటే నేచర్గానే రావాలి. అలాంటి వెన్న తీసుకొని ఈ రసం వేసి బాగా కలపండి. కలిపి పక్షవాతం వచ్చిన 2-3 రోజులకి ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళకి ఏం చేస్తారంటే అంటే ఎర్లీగా చెయ్యాలి. ఇప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే ఇది తక్కువగా పనిచేస్తుంది. మనకి పక్షవాతం వచ్చిందండి 2 రోజులు లేదా ఇవాళ వచ్చింది, పాపం మనం మన మెడిసిన్ వాడుకుంటేనే ఏం చేయాలంటే దీని రసం తీసి ఆ ప్యూర్ ఆవులలో కలిపి దంచేసి శుభ్రంగా ఎక్కడైతే ఏ పారాలసిస్ మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, కాలుకి చేయికి వస్తుంది కదా, ఆ పార్ట్లకి ఈ రసంతో ప్యూర్ ఆవువెన్న తీసిన రసంతో కలిపి మర్దన చేయాలి. చేస్తే అతని పళ్ళు అతను చేసుకునే స్థితికి మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాడు. అలా మనం డైలీ చేస్తే ప్యూర్ మనం ఎలా తిరిగేస్తాం అలా తిరిగేస్తాడండి. సో దీనికి ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఇది చెప్తారు, ట్రై చేయండి. ఇప్పుడు పక్షపాతం వచ్చి ఉన్న వాళ్ళకి కూడా ట్రై చేయండి. ఏముంది, వస్తే మనకే మంచిది కదండి, వాళ్ళ పనాలు చేసుకుంటారు, ఎంతో బాధపడుతుంటారు. సో ఇది పక్షవాతానికి చాలా బాగా పనిచేస్తుంది. కుదిరినప్పుడు దీని కూర కూడా తినండి, లేత ఆకులు కూర కూడా తినండి. సో ఇది పక్షవాతానికి నెంబర్ 1గా పనిచేస్తుంది. ఇప్పుడు మూడో ఉపయోగం కూడా చెప్పుకుందాం. చాలామందికి కష్టపడే వాళ్ళకి, కూలీలు పని చేసుకునే వాళ్ళకి కావచ్చు, లేదంటే మామూలుగా జాబులకి వెళ్ళి సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు ఎవరికైనా మెయిన్ హార్డ్వేర్లకు బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఈ ఆకుని ఏం చేస్తారంటే మీరు ఇది 100 గ్రాములు తీసుకోండి. ఈ kasivinda ఆకులు 100 గ్రాములు తీసుకోండి. దీనికి తోడు చింతాకులు 100 గ్రాములు తీసుకోండి. దానికి తోడు నల్ల ఉమ్మెత్త కానీ తెల్ల ఉమ్మెత్త కానీ ఏదైనా పర్లేదు, ఉమ్మెత్తాకులు కూడా మీరు 100 గ్రాములు తీసుకోండి. తెల్ల జిల్లేడు, ప్యూర్గా తెల్ల జిల్లేడు ఆకులు కూడా ఒక 100 గ్రాములు తీసుకోండి. తర్వాత వావిలి, వావిల్లో నల్ల వావిలి తెల్ల వావిలి ఉంటుంది. మీరు ఏది దొరికితే అది తీసుకోండి. వావిలి మనకి నల్ల వావిలి రేరు, సో తెల్ల వావిలి దొరికిద్ది. తెల్ల వావిలి కూడా 100 గ్రాములు తీసుకోండి. kasivinda 100 గ్రాములు, ఉమ్మెత్త 100 గ్రాములు, చింతాకు 100 గ్రాములు, తెల్ల జిల్లేడు 100 గ్రాములు. ఇలా మనం ఈ 5 రకాలు, వావిలి 100 గ్రాములు, ఈ 5 రకాలు తీసుకుని బాగా కలిపి దంచండి. రసం తీయండి. రసం తీసి దానికి సరిపడగా, రసానికి సరిపడగా ఒక అర కేజీ కానీ మీకు ఎంతైతే ఎంత వస్తుందో దానికి సరిపడగా నువ్వుల నూనె తీసుకోండి. ప్యూర్ నువ్వుల నూనె తీసుకుని రసం అందులో వేసి బాగా మరిగించండి. మరిగించిన రసాన్ని వడబెట్టుకుని ఒక గాజు డబ్బాలో భద్రపరచుకోండి. దాన్ని సేఫ్టీగా పెట్టుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే బాడీ పెయిన్స్ వస్తాయో అప్పుడు వాటి మీద మర్దన చేసుకుంటే మీకు నేచురల్ పెయిన్ కిల్లర్ చాలా బేగా తగ్గిపోతాయి. దీనివల్ల చాలా సూపర్ రిజల్ట్స్ ఉన్నాయి. సో దీన్ని కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు, బాడీ పెయిన్స్కి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇది తింటే, ఇది కూర వండుకు తింటే మీకు ఫ్రీగా మోషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫ్రీగా కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం పోద్దండి. ఫైల్స్ లాంటివి కూడా చాలా బాగా తగ్గుతుంది ఇది kasivinda. దీనికి ఈ పువ్వులతో కూడా, పువ్వుల పౌడర్తో కూడా టీ కాసుకుని తాగేవారు మన వాళ్ళు. అలాగే గింజల పౌడర్తో కూడా టీ కాసుకుని తాగేవారు. వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్లు, ఫైల్స్ ఇలాంటివి ఉండేవి కాదండి. మనకే పుట్టుకతోనే అన్ని జబ్బులు వచ్చేస్తాయి. అందుకని ఎప్పుడైనా సరే ప్రకృతి ఇచ్చేదాన్ని మనం వాడుకోవాలి. అన్ని జీవులు ప్రకృతికి బద్ధంగా బతుకుతాయి, మనమే ప్రకృతికి విరుద్ధంగా బతుకుతాం కాబట్టి మనకి ఇన్ని. సో మనకి ఈ వీడియో మీకు ఏ మాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా దీన్ని అయితే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.